తెలంగాణలో సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణకు గత ఒక నెల క్రితమే తెలంగాణ హైకోర్టు పచ్చజెండా ఊపింది. ఈ నేపథ్యంలోనే చాలామంది రైతులు కూడా తమ భూములను క్రమబద్ధీకరించుకోవడానికి అందరూ కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కొన్ని రకాల సమస్యలు కూడా రైతులు ఎదుర్కొంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఈ సమస్యలు ఏంటి, సో వీటికి ప్రజెంట్ ఎలాంటి సొల్యూషన్స్ చూపిస్తే బాగుంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు రిటైర్డ్ తహసీల్దార్ బాలరాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూస్తున్నాం సాదా బైనామాకు సంబంధించి చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు రైతులు. సో ఏంటి సార్, అంటే ప్రజెంట్ ఏంటి అసలు ఈ సాదా బైనామా ల్యాండ్స్ అంటే ఏంటి?
సాదా బైనామా అంటే సాదా అంటే తెల్ల కాగితం, బైనామా అంటే కలిసి కూర్చొని ఇద్దరు ఇద్దరు కొనుగోలు చేసిన ఆయన అమ్ముకున్న ఆయన రిజిస్ట్రేషన్ లేకుండా కలిసి రాసుకున్నటువంటి కాగితాన్ని సాదా బైనామా అన్నాం.
ఓకే.
ఇది ఇప్పుడు కాదు, భూమి ఎప్పుడైతే ప్రాముఖ్యత పెరిగిందో ఇప్పుడు సీరియస్గా దాన్ని టాపిక్ కిందకు వస్తున్నది.
ఓకే.
నైన్టీన్ సెవెంటీ వన్ కంటే ముందు ఉంది, ఎయిటీ నైన్ తర్వాత ఉన్నది, టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు వరకు కూడా అలాగే ఉంది అది.
ఓకే.
అంటే మనుషుల మీద నమ్మకం, మనుషుల మీద ఉండే మానవ సంబంధాలు, ఊర్లో వ్యక్తుల మధ్య ఉండే సంబంధాలు, ఊరి పెద్దల దగ్గర ఉండే గౌరవం, విత్ ఇన్ the బంధువులు కులాల మధ్యలో ఉండే సంబంధాలు ఏమైతే అంటే ఆ వ్యక్తుల అవసరాల పూర్తికి తాత్కాలికంగా అత్యవసరం పూర్తికి తను భూమి అమ్ముతున్నట్టు ఈయన వ్యవసాయమే ప్రధాన వృత్తిగా ఉంటుంది కాబట్టి ఈ వ్యవసాయ భూమిని తను దున్నుకొని బతకడం కోసమని చిన్న సన్నకారు రైతులు, దయచేసి ఈ మాట వినాలందరూ, చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ వెసులుబాటు సాదా బైనామా కింద ఇచ్చింది.
ఓకే.
కుష్కి భూమి అయితేనేమో ఐదు ఎకరాల వరకు, తరి భూమి అయితేనేమో రెండున్నర ఎకరాలు అటు ఇటుగా కొంచెం మరి అది కాకుండా రెస్ట్రిక్షన్ చేసింది. ఒక్కపరి యాభై అరవై ఎకరాలు కూర్చొని రాయటం అంటే కాదు. అంటే ఆ అవసరాలు అట్లా ఉన్నాయి ఆ రోజుల్లో. కూర్చొని కొన్ని సందర్భాలలో ఈయన ఆయన అత్యవసర అవసరము, ఆయనకు ఏమీ భూమి లేనితనంలో ఏమైందంటే ఫలానా పెద్ద చెరువు కింద ఉన్నటువంటి భూమి నాలుగు ఎకరాల తొమ్మిది గుంట భూమి, లేకపోతే పెద్ద కంచె కింద ఉన్న భూమి నాలుగు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి నేను నీకు ఇస్తున్నాను, నాకు ఇన్ని పైసలు ఇయ్యి, లేకపోతే నేను ఈ నాకు భూమి కొన్నా కొనాలనుకుంటున్నాను దొరగారు, అయ్యా మా అన్న అన్న బావి వరుసలతో తీసుకొని కొన్ని సందర్భాలలో ఎంత నమ్మకం అంటే ఏ దున్నుకపో పైసలు ఇయ్యి అనే కానికంటే చేతిలో చిన్న కాగితం ఉంటే, గతంలో బీడీలు ఎక్కువ తాగేవాళ్ళు కదా, అది ఆ చిట్టి చిట్టు తీసేసిన తర్వాత ఆ మిగిలిన చిట్టి మీద కూడా ఇగో నేను పెద్ద కంచెలో ఉన్న భూమి పావి నాలుగు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి రేపటి సంధి ఇది రాసుకో, ఇక నువ్వు ఇచ్చుకో, నాకు రెండు వేల రూపాయలు ఇచ్చేసాయి.
అవును అవును దానిపైన
ఆ రెండు వేల రూపాయలు ఈయన ఇచ్చినాడు, ఆ భూమి తిరిగి ఆయనకి ఇచ్చేది, లేకపోతే పర్మనెంట్గా ఆయనకే ఉంచుకునేది.
ఓకే.
ఇది సాదా బైనామా. ఇంకా కొద్దిగా అడ్వాన్స్కి వచ్చిన తర్వాత ఏమైందంటే తెల్ల కాగితం మీద రాసుకున్నారు, ఎకరార్నామా బయస్మి శ్రీ చాంద్రమాన సంవత్సరం సరియగు తేదీ విధి అవన్నీ రాసుకొని నా ఏది పొలం అనుకుంటా కింద ఉండే రెండున్నర ఎకరాలు మూడు ఎకరాల భూమి ఈ ఈ ధర రాసుకొని ఇగో ఇన్ని రూపాయలకి నేను తీసుకుంటున్నా అనేది రాసుకొని దగ్గర పెట్టుకున్నారు.
Okay
అలాంటివన్నీ కూడా ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే దానికి ఒక చట్టం ఒక థర్టీన్ మళ్ళీ అవి కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ చేసుకొని ఇవి కొనుగోలు చేసిన వ్యక్తే కనుక పర్మనెంట్గా తన పట్టా తీసుకోవాలని కనుక డిసైడ్ అయితే అప్పుడు దానికి ఒక చట్టం కింద తీసుకొచ్చారు.
okay
దాని ఏంటంటే ఒక ఆనాడు కొనుగోలు చేసిన భూమి యొక్క ఖరీదును ఒక ఇరవై ఏళ్ళ కింద కొనుగోలు చేసినట్టయితే ఇరవై ఏళ్ళ క్రితం కనుక మార్కెట్ వాల్యూ ఏముందో అది కట్టుమని చెప్పి ఒక ఒక చట్టం థర్టీన్ బి బీసీ అని ఒక రెవెన్యూ యాక్ట్ ద్వారా అతన్ని పిలిపించి ఇతన్ని కూర్చోబెట్టి మాట్లాడి, ఎస్ మీరు అమ్మారా, అవును అమ్మారంటే అప్పుడు ఆయన సమ్మతి మేరకు ఒక నోటీస్ ఇస్తారు ఆయనకు, ఎవరికి, పట్టేదారుకు, మీరు ఆనాటి రిజిస్ట్రేషన్ ప్రకారం మీ డబ్బులు కట్టండి అని చెప్తే అప్పుడు దాని ప్రకారంగా అతను చలాన్ కట్టి తీసుకొని వచ్చినట్టయితే ఆయన పేరు మీద ఆ భూమి, ఆ సాదా బైనామా కాగితం మీద రాయబడ్డ భూమి రెవెన్యూ రికార్డులోకి కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మీద వెళ్ళిపోవడం.
okay ఓకే సో అంటే ఇప్పుడు మీరు ఇలాంటి భూములన్నీ కూడా గతంలో ఎప్పుడైనా క్రమబద్ధీకరణ అయ్యాయా సార్? కొన్ని ఇంకా కానటువంటివి ఉన్నాయి, ఎందుకు కాలేదండి?
రెండు వేల పద్నాలుగు వరకు కంటిన్యూస్గా అవుతూనే వచ్చాయి. అయితే అక్కడ ఆపేసింది ప్రభుత్వం, ఇక్కడ అన్నీ అయిపోయినాయి అనుకున్నాం, అయి అయిపోలేదు. మళ్ళీ కూడా కంటిన్యూస్గా ఎప్పటికప్పుడు వెసులుబాటు ఇచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక. అయినా కూడా ఇంకా అప్పటికి ఉన్నాయని చెప్పి ప్రజాప్రతినిధులతోని పబ్లిక్ రిప్రజెంటేషన్ రావడం వల్ల మళ్ళీ మధ్యన ఒక అంతకుముందు అంటే గవర్నమెంట్ ఏర్పడి రెండు వేల ఇరవై వరకు కూడా వస్తూనే ఉన్నాయి పిటిషన్స్. ఆ పిటిషన్స్ కొన్ని రెగ్యులర్ చేయంగా కూడా అప్పటికో రెండు లక్షలు మిగిలిపోయినాయి.
ఓకే
ఆ రెండు మూడు రెండు మూడు లక్షలకు అదనంగా అవి వస్తూనే ఉన్నాయి, కొన్ని అయితేనే ఉన్నాయి. ఆ పెండెన్సీలోకి అదనంగా కూడా మళ్ళీ టోటల్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే పది అక్టోబర్ రెండు వేల ఇరవై నుండి పది నవంబర్ రెండు వేల ఇరవై వరకు ఒక వన్ మంత్ పూర్తిగా పబ్లిక్ డొమైన్లో మీరు పెట్టుకోండి అప్లికేషన్ అని చెప్పేసింది. అక్కడ ఒక ఏడు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి, మొత్తం కలిపి తొమ్మిది లక్షల అప్లికేషన్ అట్లా ఉండిపోయినాయి.
ఓకే ఓకే అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు తెల్ల కాగితాల పైన రాసుకున్నారు అని. సో వాటిపైన సంతకాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందా? లేకుంటే చాలామంది పోయి కూడా ఉండొచ్చు కదా సార్, పేపర్స్ కూడా పోయి ఉండొచ్చు కదా.
మిస్ప్లేస్ అయినవి ఉన్నాయి, ఏదో రకమైన ఆధారం అయితే కావాలి.
అంటే ఎలాంటి ఆధారాలు సార్? ఒకవేళ పేపర్స్ లేవు అనుకోండి, ఎలాంటి ఆధారాలు ఉండాలి?
పేపర్ పేపర్స్ లేవు అని అంటే ఆయన కట్టిన పన్ను రసీదులు కానీ, దానికి సంబంధించి ఇంకేదన్నా ట్రాన్సాక్షన్ కానీ, అతను ఆ భూమి మీద ఉన్నట్టుకన్నా ఏదన్నా ఒక ఆధారం అనేది ఉంటుంది.
ఓకే.
టోటల్ ఉండకుండా అయితే పోదు.
అవును.
ఒక పదివేలలో ఒకటి అర ఉంటే దాన్ని మళ్ళీ సివిల్ కోర్టుకు పోయి ఆయన పొజిషన్లో పొజిషన్లోనే ఉండాలి.
ఓకే.
తీసుకున్న రోజు నుంచి ఆయన పొజిషన్లో ఉంటాడు కదా.
అవును.
మనం అఫీషియల్గానే మాట్లాడుకోవాలి, అన్అఫీషియల్గా అడ్డదిడ్డంగా మాట్లాడుకోలేం కదా.
అవును. అవును.
కొనుగోలు చేసి నుంచి ఆయన దాంట్లో కబ్జాలో ఉంటాడు కదా.
అవును.
ఆ కబ్జా ఆధారంగా అయినా సరే అమ్మిన వ్యక్తి కనుక రేస్ నేను అమ్మినాను కనుక కమిట్ అయితే ఆటోమేటిక్గా ఆయన పేరు మీద తీసుకోవచ్చు. అయితే ఈ కొత్త గవర్నమెంట్ మారిన తర్వాత ఆ పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పి తన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికైన వాగ్దానంగా సాదా బైనామాలు రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇచ్చింది కాబట్టి దాని ప్రకారం ఎట్లా చేయాలనే దాని మీద కొంచెం తర్జన భర్జన అయితే సమయంలో ఆ వెసులుబాటు ఇచ్చిన పెండింగ్ అప్లికేషన్ తీసుకొని అవి చేద్దామనేటప్పటికీ నిర్మల్ నుంచి ఒక ఆయన ఒక పిటిషన్ వేసిండు. అవును, అంతకుముందు యాక్ట్ కాకముందు వచ్చిన అప్లికేషన్లు రెండు పెండింగ్ ఉండగా మరి ఇప్పుడు దా తదనంతరం ఎట్లా తీసుకుంటారనే దాని మీద అబ్జెక్షన్ పిటిషన్ వేస్తే హైకోర్టు స్టే విధించింది వాటి మీద. అవును, అది వాస్తవమే. అది మరి చట్టం దాన్ని స్పెసిఫిక్ పీరియడ్ అయిపోయిన తర్వాత తీసుకున్న అప్లికేషన్లు ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారు సదా సాదా బైనామా అనే దాని మీద ఏమైందంటే అప్పుడు అప్పటి నుంచి కూడా ఆ డిమాండ్ కొనసాగుతూనే ఉంది. ధరణిలో అయితే అసలు ఏమాత్రం ఏమీ అసలు ముట్టుకు ముట్టుకోనే లేదు.
అవును.
ఆ ధరణి ప్రాసెస్ అంతా కూడా ఏ పని చేయకుండా అది ఆపేసింది. దాని చట్టబద్ధత లేదు కాబట్టి ఆ చట్టానికే చట్టబద్ధత లేనప్పుడు దీనికి ఎట్లుంటుందండి,
ఓకే. అందుకే ట్వంటీ ట్వంటీ నుంచి చాలా పెండింగ్లో పడిపోయారు.
పెండింగ్ ఉండిపోయింది.
ఓకే.
అయితే గవర్నమెంట్ వచ్చిన తర్వాత తన ప్రభుత్వము తన ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ పెట్టి ఆ స్టేను వేకెట్ చేయించింది, ప్రజలకు వెసులుబాటునిచ్చింది.
ఓకే.
G O M S number one nought seven దాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ అప్పుడు ఏమన్నదంటే ఇప్పుడు మేము రెగ్యులరైజ్ చేస్తామనే దాని మీద ముందుకు వచ్చింది.
అంటే ఇప్పుడు ఓకే. అంటే మీరు దాదాపు రెండు లక్షల మంది ఇంకా వెయిట్ చేస్తున్నారని కూడా చెప్పారు. సో ఏంటి సార్ అంటే అప్పటికి?
అప్పటికే అప్పటికే అంటే వెసులుబాటు ఇవ్వకముందే ఒక మూడు లక్షలు ఉన్నాయి, తర్వాత మళ్ళీ కొన్ని లక్షలకి మొత్తం ఇప్పుడు నైన్ ల్యాక్స్ పెండింగ్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అవి స్టార్ట్ అయింది.
ఓకే. సో ఇప్పుడు ఈ రెగ్యులరైజేషన్ చేస్తున్నప్పుడు చాలా రకాల సమస్యలు వస్తున్నాయని కూడా మనం వింటూ ఉన్నాం. సో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి కొత్త భూభారతి ద్వారా?
ఏం సమస్యలు అంటే భూభా భూభారతి ద్వారా దాంట్లో section six of sub subsection one ద్వారా ఈ ఇవన్నీ కూడా సాదా బైనామాలు ఆ తెల్ల కాగితం మీద రాసుకుని తర్వాత అగ్రిమెంట్ ఆఫ్ సేల్ కింద రాసుకుని ఇవన్నీ రెగ్యులరైజ్ చేయాలంటే కొన్ని కండిషన్స్ పెట్టింది గవర్నమెంట్.
ఓకే. ఎలాంటి కండిషన్?
ఏం కండిషన్స్ అంటే కొనుగోలు చేసిన భూమి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు కంటే ముందు చేసినవి లెక్కలోకి తీసుకోము, తదనంతరం ఉన్నవి మాత్రమే మేము వాటిని రెగ్యులరైజ్ చేస్తాము. అదే కండిషన్ ఇంకొకటి ఏమన్నదంటే రెండు వేల పద్నాలుగు ఆరో నెల రెండవ తారీఖు కంటే ముందు పన్నెండు సంవత్సరాలు ఆ భూమి అతని కబ్జాలో ఉండి ఉండాలి అనేది కూడా కండిషన్ పెట్టింది.
ఓకే.
వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటాను అన్నది.
ఓకే.
ఆ పరిగణలోకి తీసుకుంటాను ఈవెన్ అవి కూడా ఉన్నప్పటికీ తీసుకుంటున్న క్రమంలో ఇప్పుడు ప్రాక్టికల్గా అంటే చేద్దాం ఫాస్ట్ చేద్దామంటే కూడా సిబ్బంది లేరు, సిబ్బంది సమస్య చాలా ఉంది.
ఓకే.
ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ మాత్రమే చేయగలిగారు, విచారణ అధికారి ఆయన్ని లోకల్ పంచనామా చేయాలి. ఆడికి పోయిన తర్వాత ఈ పన్నెండేళ్ళు ప్రూవ్ ఎట్లా చేయాలనే దాని మీద పెద్ద సమస్య.
అవును. అంటే ఇప్పుడు ఇంకొకటి కూడా వింటున్నా, NOC కావాలంటారు. అంటే ఇప్పుడు ల్యాండ్ రేట్స్ బాగా పెరిగిపోయాయి.
పాయింట్కి వస్తున్నాం.
అవును.
అయితే గతంలో ఉన్నటువంటి అవి లేవు. మనుషుల మధ్యలో కేవలం డబ్బుయే మనకు పరమావధి కాబట్టి ఆ రోజు మా నాయన తెలవక నీకు అమ్మిండు కాబట్టి నే కొన్నిసార్లు అమ్మిన వ్యక్తి చనిపోయిండు, అమ్మిన అమ్మిన వ్యక్తి చనిపోయిండు, కొనుగోలు చేసిన వ్యక్తి కూడా చనిపోయిండు,
అవును. ఓకే.
వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు రెగ్యులరైజ్ కావాలంటే ప్రభుత్వానికి ఇప్పుడు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎప్పుడైతే స్పాట్కి పోతాడో అతను ఎంక్వైరీ చేసేటప్పుడు సాధారణంగా ప్రజలందరూ వచ్చి అతను పంచనామా కండక్ట్ చేస్తే అతను కొనుగోలు చేసిన వ్యక్తి ఉండాలి, అమ్మక అమ్మకాలు చేసిన వ్యక్తి ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా పంచనామా చేసేటప్పుడు ఏంటంటే అవును ఈయన ప పన్నెండు సంవత్సరాల ముందు నుంచి కూడా ఆయన కబ్జాలోనే ఉన్నాడు, ఆయననే దున్నుకుంటున్నాడు, ఖాతాల కబ్జాలో కూడా ఆయన పేరే వస్తుంది, పేపర్ మీద ఆయనదే ఉంది, పొజిషన్లో ఆయననే ఉన్నాడు, ఈయనకు రెగ్యులరైజ్ చేయటం న్యాయమని చెప్పగలిగే చెప్పగలిగేటట్టుగా అనే ప్రాపర్ అథెంటిసిటీ తీసుకోలేకపోతున్నాడు Field staff.
ఓకే. Okay.
అక్కడ బాగా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం ఏంటంటే అతని నుంచి నిరభ్యంతరం ధృవీకరణ పత్రం నాకు ఆయన పేరు మీద చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అనే సబ్జెక్ట్కి వచ్చేటప్పటికి ఇక్కడ బాగా డిలే అవుతుంది. ప్రాక్టికల్గా పని ముందుకు జరగడం లేదు. నేను ఎందుకు ఇస్తాం, మా నాయన ఎందుకు అమ్మిండో మాకు తెలియదు అని వాళ్ళు అంటున్నారు, అమ్మింది నిజమే అని వీళ్ళు అంటున్నారు. జనమంతా అవునని చెప్పినా కూడా అతను అతను కన్సెంట్ ఇవ్వడానికి ఇష్టపడడం లేదు.
ఓకే.
అయితే పరిష్కార మార్గం ఏంటి అని అంటే అతని కనీసం వచ్చి నేను ఏ కారణాలు ఇద్దరు మా మాట్లాడుకొని ఆ కండిషన్ బదులు ఇంకేదన్నా సొల్యూషన్ ఏమైనా ఆలోచిస్తుందేమో ప్రభుత్వం కూడా సీరియస్గా ఆలోచించాలి ఈ విషయంలో. ఇది మనము మనం కూర్చొని మాట్లాడుకుంటే అయ్యేది కాదు. ఎందుకంటే మనుషులు రకరకాల మనస్తత్వాలు అవే ఉంటాయని అష్యూరెన్స్ లేదు కాబట్టి ఆ NOC అనేది కాకుండా ఇంకేదన్నా ఒక ఆప్షన్ ప్రభుత్వం వెతికి ప్రజలకు వెసులుబాటు ఇస్తే ఆ తొమ్మిది లక్షల దరఖాస్తులు మాత్రము మనం ఇది చేసుకోవచ్చు. అంటే దాని ప్రకారంగా జీవో ఇచ్చింది ప్రభుత్వం. అది లాస్ట్ ఇయర్ ఇయరే ఇయరే లాస్ట్ ఇయర్గా నైన్త్ సెప్టెంబర్లోనే ఇచ్చినట్టుంది. One nought six of two thousand twenty five ten nine nine two thousand twenty ఫైవ్లో జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారంగా మాత్రము అది కావాల్సి ఉంటుంది. ప్రజలందరూ కూడా ఏంటంటే ఈ రకంగా ట్రాన్సాక్షన్ చేసుకున్న వ్యక్తులు మాత్రము కొంతమంది సంతోషంగా ఉన్నారు, ఆ ఈ ఇబ్బందులు పడే వాళ్ళు మాత్రం కొన్ని కష్టాలు ఉన్నారు. ఈ సందర్భంలో ప్రభుత్వమే తనకున్నటువంటి ఇది ప్రాపర్గా స్టాఫ్ లేరు, స్టాఫ్ కావాలి, అది అక్కడ జరిగిన కొలతలు అవి చూసుకోవాలి, కబ్జాను ఆధారంగా చేసుకొని కూడా కొన్ని పనులు చేయొచ్చు ప్రభుత్వం. ఆ సరైన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ తీసుకొని ఆర్డీఓ గారికే అథారిటీ ఇచ్చారు. ఆర్ఐ గారు ఎంక్వైరీ చేస్తారు, దానికి సంబంధించిన రిపోర్ట్ ఎంఆర్ఓ తహసీల్దార్ మా తహసీల్దార్ రిపోర్ట్ ఆర్డీఓ గారికి ఇస్తే ఆయన ద్వారానే రెగ్యులరైజ్ కాబడి ఆయననే దానికి రెగ్యులర్ ప్రొసీడింగ్ ఇచ్చి పాస్బుక్ మాత్రం తహసీల్దార్ గారు ఇస్తారు. కానీ ఎంటైర్ అన్ని పవర్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారి దగ్గరనే నిక్షిప్తమై ఉన్నాయి.
ఓకే. సో మీరు చెప్పారు చాలాసార్లు గవర్నమెంట్ రెగ్యులరైజేషన్ ఛాన్స్ ఇచ్చారని. సో ఒకవేళ చేసుకోకుంటే ఎట్లా సార్? ఇప్పుడు కూడా ఈసారి కూడా మిస్ అయింది అనుకోండి, ఎట్లా వాటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏంటి అంటే ఎంతకనమని అన్ని రకాలుగా కమ్యూనికేషన్ ఇస్తూనే ఉన్నది ప్రభుత్వం. గ్రామాలలో చాటింపు చేయించారు. అయినా మనం ఏం చేస్తామంటే ఈ ఆప్షన్ ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది.
ఓకే
సివిల్ కోర్టు ద్వారా కూడా తెచ్చుకోవచ్చు.
ఓకే
సివిల్ కోర్టుకి వెళ్ళి ఒక చిన్న డైరెక్షన్ తెచ్చుకొని, లేదు ఇట్లా ఉన్నది నేను లేకుండా ఉంటే నేను ఏదో దుబాయ్ వెళ్ళిన కూలి గురించే లేకపోతే బొంబాయి పోయిన బతకనికి ఈ ఆప్షన్ ఉన్న రోజులు నేను అక్కడే ఉన్నా, నాకు అవకాశం లేదు అని అన్నప్పుడు ఆ ఎనాలజీ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో దాని ప్రకారం కనుక చేసుకున్నట్టయితే కోర్టు నుంచి డైరెక్షన్ ఇస్తుంది కూడా. ఎందుకంటే హైకోర్టు ఆల్రెడీ రూలింగ్ ఇచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కింది కింది కోర్టులు కూడా వాళ్ళకి ఇస్తే దాని ప్రకారంగా ఆర్డీఓ గారు అన్ని రకాలుగా విచారణలు చేసి వాళ్లకు రెగ్యులరైజ్ చేసే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి భూభారతిలో ఇది కంటిన్యూస్ రెగ్యులర్ ప్రాసెస్.
భూభారతిలో భూభారతిలో ఇటువంటి ఒక మంచి ఒక పాజిటివ్ సైన్ మాత్రం ఉంది ఇందులో.
ఓకే
గతంలో అసలు ధరణి వల్ల ఆగిపోయిన ప్రాసెస్ అంతా కూడా భూభారతి వల్ల కొన్ని కొన్ని పనులు జరుగుతున్న క్రమంలో ఇది కూడా ఒకటి సాదా బైనామాది కూడా మనము పాజిటివ్గా మాట్లాడుకోవచ్చు.
ఓకే మీరు స్టార్టింగ్లో చెప్పారు దీనికి ఒక కొంత లిమిట్, అంటే ఇంత లిమిట్ ఉన్న ల్యాండ్ వరకు మాత్రమే రెగ్యులరైజ్ చేస్తారని.
అవును అవును అవును
ఒకవేళ అంతకంటే ఎక్కువ ఉంటే ఎట్లా సార్ దానికి?
ఎక్కువ ఉంటుంటే దాని గురించి అయితే మనము గవర్నమెంట్ మరి అది రెగ్యులరైజ్ రేట్ ఏమన్నా ఫిక్స్ చేస్తేమో చూడాలి.
ఓకే
గైడ్లైన్స్ అయితే అబౌవ్ ఫైవ్ ఏకర్స్ ఉంటే అనేది, ఎందుకంటే స్పష్టంగా చెప్పింది సన్నా చిన్నకారు రైతులకు మాత్రమే ఈ వెసులుబాటు ఉందనే స్పష్టంగా ఉన్న తర్వాత ఇరవై ముప్పై ఎకరాలు అంటే అట్లా లేరు అని మేము గవర్నమెంట్ అభిప్రాయం అది.
ఓకే
దాని తర్వాత లేటెస్ట్ మరి మార్కెట్ వాల్యూ ప్రకారంగా వాళ్ళు రెగ్యులరైజ్ చేసి చెప్పలేము, వదిలి అట్లా వదిలిపెట్టలేదు కదా.
అవును.
కాబట్టి నే ఆ గవర్నమెంటు రేటు ప్రకారంగా ఆనాటి గవర్నమెంట్ రేటు ప్రకారం కాకుండా ఈ రోజున సబ్ రిజిస్టర్ వాల్యూ కనుక కట్టినట్టయితే అది అబ్జెక్షన్ ఏం లేకుండా ఉంటే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ భూభారతి ద్వారా ఏవైతే ఈ సాదా బైనామాలకు సంబంధించి ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటిని రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని కల్పించిందని బాలాజీ గారు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ మంచి ఆలోచన ద్వారా కొంతమేర గ్రౌండ్లో కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా NOC లాంటి విషయంలో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం కూడా ఆ విషయంలో ఒకసారి పునరాలోచన చేసి మరొక వేరే రకమైనటువంటి ఏదైనా ఆప్షన్ ఇస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని బాలరాజు గారు కూడా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంటే హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేర సో తెలంగాణలో మాత్రం ఈ సాదా బైనామాలకు సంబంధించి రెగ్యులరైజేషన్ మాత్రం చాలా వేగంగానే జరుగుతుందని కూడా బాలాజీ గారు అయితే అభిప్రాయపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వంశీతో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.